అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ Telugu Padyam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పద్యం వచ్చేసి బమ్మెర potana రచించిన Bhagavatamలోనిదండి. మన బమ్మెర potana గురించి చెప్పుకోవాలంటే ఆయన ఒకసారి ఏమన్నాడంటే, నన్నయ్య తిక్కనలు నా పుణ్యం కొద్దీ Bhagavatam ఆన్ని తెలుగు చేయలేదు, నేను Bhagavatam ఆన్ని తెనుగించి పునర్జన్మ లేకుండా చేసుకుంటానని పొంగిపోయాడండి. ఎందుకంటే potana నన్నయ్య తిక్కనల తర్వాత కాలం వాడు, శ్రీనాథ యుగం నాటివాడు అనమాట. శ్రీనాథుడికి సమకాలికుడు. శ్రీనాథునికి పోతనకి బంధుత్వం ఉండటం ఆ చరిత్ర సత్యం కాదని పరిశోధకులు నిర్ణయించారు. 15వ శతాబ్దికి చెందిన కవి ఈ potana అనమాట. potana బమ్మెర గ్రామంలో జన్మించాడు. అయితే ఈ బమ్మెర గ్రామము కొంతమంది ఏమో తెలంగాణలో ఉంది అని అంటారు, కొంతమంది ఏమో కడప జిల్లాలో ఒంటిమిట్ట అని అంటారు. సో ఏదేమైనప్పటికీ potana Bhagavatam ఆన్ని రచించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ పోతనకి సహజ పాండిత్యుడు అనే బిరుదు కూడా ఉంది. potana Bhagavatam ఏ కాకుండా వీరభద్ర విజయము, భోగిని దండకము అనే కావ్యాలు కూడా రచించాడండి. నారాయణ శతకం కూడా పోతనే రాశాడని కొందరు అభిప్రాయపడతారు. Bhagavatam రచించడానికి ముందు potana రాచకొండని ఏలేటువంటి పద్మనాయక రాజు అయినట్టు సర్వజ్ఞ సింగ భూపాలుని ఆస్థానంలో ఉండేవాడని పలువురు ఊహించారు. అక్కడున్నప్పుడే భోగిని దండకం రచించాడని అంటారు. Bhagavatam ఆన్ని కూడా సింగభూపాలుడు తనకు అంకితం ఇమ్మంటే potana నిరాకరించాడని, రాముడికి అంకితం ఇచ్చాడని ఒక కథ ప్రచారంలో ఉంది. potana మన శ్రీనాథుడిలాగా భోగి కాదండి, ఈయన యోగి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మహాభాగవతాన్ని potana ఒక్కడే రాయలేదండి. ఈ Bhagavatamలో 12 స్కంధాలుంటే potana రచించింది 8 స్కంధాలే. పంచమ స్కంధాన్ని బొప్పరాజు గంగయ్య, షష్టమ స్కంధాన్ని ఏర్చూరు సింగన, 11, 12 స్కంధాలని వెలుగొందల నారయ్య రాశారని చెప్తారు. potana Bhagavatam ఆన్ని పూర్తిగానే రాసి ఉంటాడని, కాకపోతే ఏంటంటే ఈ సింగభూపాలునికి అంకితం వేయలేదనే కోపంతో ఆయన వీటిని పాడు చేసి ఉంటాడని కొంతమంది అభిప్రాయము. ఎక్కువ మంది జనాల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే పోతనే తన శిష్యుల చేత ఆ స్కంధాలు రాయించి ఉంటాడని ఎక్కువ మంది నమ్ముతున్నారండి.
ఇప్పుడు పద్యాన్ని ఒకసారి చదువుతానండి. చదివిన తర్వాత padyamu మనము పాట రూపంలో పాడటానికి ఆ వీడియో క్లిప్స్ అటాచ్ చేశాను, వాటిని కూడా వినండి. దాని తర్వాత దీని తాత్పర్యం తెలుసుకుందాము. ముందుగా పద్యం చదువుతాను. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువినిపైనంతై మహర్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై.
ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై.
ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవిధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభరాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మణాంత సంవర్తియై. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో విధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మణాంత సంవర్తియై. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో విధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహార్వాటిపైన అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై.
ఇప్పుడు మనము పద్య భావాన్ని చూస్తామండి. కానీ భావాన్ని చూసేదానికంటే ముందు ఈ padyamu మీరు ఛందస్సు ప్రకారం చూసినట్లయితే శార్దూలం అండి. శార్దూలాన్ని ఈ రకంగా వ్రాయడము ఒక్క పోతనకే చెల్లిందండి. సో మీరు పద్యం చదివి మీకు శార్దూలం మీద మిగిలిన పద్యాలు ఏవైనా కానీ గుర్తున్నట్లయితే ఒకసారి చూడండి. శార్దూలము ఈ నడకలో రావడం అనేది ఒక్క బమ్మెర potana వల్లే సాధ్యమైంది. సో ఇప్పుడు మనము ఈ పద్యం యొక్క భావాన్ని చూడడానికి ముందు అసలు దీని సందర్భం ఏంటంటే అండి, ఈ బలిచక్రవర్తి దగ్గరికి వామనుడు 3 అడుగుల దానం కోసం వెళ్తాడండి. బేసిక్గా ఈ విష్ణుమూర్తి అవతారము ఈ వామనుడు అన్నమాట. బలిచక్రవర్తిని చంపాలన్నమాట. ఈ చంపడం కోసము వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి 3 అడుగుల నేల దానం చేయమని వెళ్తాడనమాట. వెళ్తే బలి సరేనని చెప్పేసి వామనుడికి 3 అడుగుల నేల దానం చేస్తున్నానని చెప్పేసి కలసంలోంచి నీటి ధార పోస్తుంటే శుక్రుడు అంటే మన రాక్షసులకి గురువు, ఓకే, శుక్రుడు కలసం రంధ్రానికి అడ్డుపడతాడు. అడ్డుపడి ఆపబోయాడు అనమాట. ఎందుకు? ఆ దానం ఇచ్చేటప్పుడు నీళ్లు పోస్తారు కదా, ఆ నీరు పడకుండా ఆ కలసం రంధ్రానికి అడ్డుపడ్డాడు అనమాట. వామనుడు ఏం చేశాడంటే ఒక దర్భకొన తీసుకొని ఆ కలసం రంధ్రము పొడిచేటప్పటికి శుక్రుడికి ఒక కన్ను పోయింది. అప్పటి నుంచి శుక్రుడు ఏకాక్షి అయిపోయాడు, అంటే ఒక కంటితోటి అయిపోయాడు అనమాట. సో బలిచక్రవర్తి ఏం చేశాడంటే ఆ నీటి ధారను వామనుడికి పోసేసి దానం ఇచ్చినట్టుగా చెప్తాడు. ఏం దానం కావాలని కోరుకోమంటే నాకు 3 అడుగుల నేల అడుగుతాడు. సో ఈ 3 అడుగుల నేల అడిగినప్పుడు బలిచక్రవర్తి మంచి మంచి పద్యాలు ఉన్నాయండి Bhagavatamlo, రకరకాల పద్యాలు, వాటిని కూడా తర్వాత చూద్దాము. కాకపోతే మనము ఈ పద్య భావం చెప్పుకుంటున్నాం కాబట్టి సో ఏమైతుందంటే బలిచక్రవర్తి ఈ పొట్టోడు 3 అడుగులు దానం అడిగాడు, పిచ్చోళ్ళలాగున్నాడు అని తలపోసినప్పుడు వామనుడు ఏం చేస్తాడంటే ఈ దానాన్ని స్వీకరించిన తర్వాత వామనుడు కొద్ది కొద్దిగా పెద్దవాడు అవ్వడం మొదలెట్టాడు. ఓకే, ఎట్లవుతున్నాడు? ఇంత చిన్నవాడు అంతయ్యాడు, అంతవాడు ఇంకొంతయ్యాడు, అంతవాడు మరింత అయ్యాడు, ఆకాశ వీధిలో అయ్యాడు, మేఘమండలాన్ని మించిన వాడైపోయాడు, తేజో రాశిపై పైకి వెళ్ళిపోయాడు, చంద్రుని మీదకి వెళ్ళిపోయాడు, ధృవతార అంత పెద్దవాడైపోయాడు, మహర్లోకము పైన అంత అయిపోయాడు, సత్యలోకాన్ని మించిపోయాడు, బ్రహ్మాండాన్ని అంతా ఆక్రమించేశాడు. సో అంత చిన్న వామనుడు తన శరీరాన్ని అలా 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 పెంచేశాడు. ఇప్పుడు 3 అడుగుల దానం బలిచక్రవర్తి ఎలా ఇస్తాడనేది తర్వాత పద్యాల్లో చాలా అందంగా వర్ణించాడు. సో ఈ పద్యభావం అయితే ఇది మీరు చదివినా కానీ ఈజీగా అర్థమైపోతుందండి. సో ప్రస్తుతానికైతే ఈ పద్యంతో ఈ వీడియోని చాలిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.